ఆకలే, తినలా, నిద్రొస్తుందా, చలి పుడుతుందా, ఉడుకు పుట్ల, వేడెక్కలా, మధ్యాహ్నం ఎండగాల్లా, ఎందుకు ఊరికే అలా తిరుగుతూ ఉన్నారంటే, మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత పాండవులు కృష్ణుడు నడిచిపోతూ ఉంటే అందరూ నవ్వుకుంటున్నారంట. ఆహా, నా వల్లే యుద్ధం, నేనే గెలిచా, నేనే గెలిచానని అర్జునుడు భీముడు నవ్వుకుంటూ ఉంటే అప్పుడు కొండ మీద ఉండే ఒక తల మాట్లాడిందంట, మీరేమి యుద్ధం చేశారా అని. నువ్వెవరు అని అడిగారు. నేను ఘటోత్కచుని కొడుకుని, బర్బరీకుడిని, నేను యుద్ధానికి ముందు కృష్ణ పరమాత్మ సుదర్శనంతో తీసేశాడు, కానీ వీరుణ్ణి కాబట్టి యుద్ధం చూడాలనుకున్నాను, యుద్ధం అయ్యేదాకా బతికించమన్నాను, ఈ కొండ మీద పెట్టాడు. యుద్ధం చూస్తూ ఉంటే, కదులుతూ ఉంటే, నడుస్తూ ఉంటే, తిరుగుతూ ఉంటే ఈ హిందూ సమాజమే పరమాత్ముడి యొక్క, కృష్ణుడి యొక్క సుదర్శన చక్రం అయ్యి ధర్మ రక్షణ కోసం సుదర్శన చక్రం తిరుగుతున్నట్టుగా కనబడుతున్నది నాకు. అవునా కాదా? అవునా కాదా? జై శ్రీరామ్. నిన్న మధ్యాహ్నం బయలుదేరి వెంకటగిరి కోట నుంచి, కుప్పం నుంచి, బొబ్బిలి నుంచి, ఇచ్చాపురం నుంచి మధ్యాహ్నం సద్ది కట్టుకుని సాయంత్రం బస్సు ఎక్కి రాత్రి చలిలో ఉండి ఆ స్కూల్ బస్సుల్లో వస్తుంటే ఆ స్కూల్ బస్సులు అక్కడ పక్కన కూర్చుని ఏమంటున్నాయో తెలుసా? మాకెందుకు ఈ బాధ, పొద్దునేదో పిల్లల్ని ఎక్కించుకొని స్కూలుకు పోతిమి, సాయంత్రం ఇంటికి పోతిమి, రోజు 10 కిలోమీటర్లు తిరిగే వాళ్ళని ఈ కిలోమీటర్లు తిప్పితిరి అని అనుకుంటూ ఉంటే పక్క బస్సు చెప్పిందంట, ఒసే పిచ్చి బస్సు, రోజు మనం గుడి మంది నుంచి పోతున్నాము, బడి బాగుంది కానీ గుడి బాగుందా అన్నట. అరే బడి గురించి కాదే, ఒకరోజు గుడి గురించి ఉపయోగిద్దామని ఆదివారం సెలవు కదా అని అన్ని కాస్త బయటకు వచ్చాయి. అవునా? విన్నారా? ఎందుకు నడుస్తున్నారు? వాళ్ళ వామకం చూస్తుంటే పాప దొరికితే ఇక్కడ కూడా దొరికితే ఏదైనా దేవాలయం కొడుతుందా అనుకుంటున్నాడు. ఎక్కడ పడితే అక్కడ దేవాలయం దొరుకుతున్నాయని ఇక్కడ కూడా దేవాలయం దొరుకుతుందని ఎదుర్కొంటూ పోతుంటుంది. అవునా? కూర్చోవచ్చుగా? కూర్చోలేరా? ఓపిక లేదా? అయోధ్య కరసేవకు పోతుంటే దారి లేకపోతే, డొంక లేకపోతే, రోడ్డు తవ్వేస్తే, రైలు తీసేస్తే, అడవుల్లో పడి, గడ్డల్లో పడి, గుట్టల్లో పడి అయోధ్యకు పోయి కరసేవ చేసిన హిందూ జాతికి సంబంధించిన వాడి అరగంట సేపు కుర్చీలో కుదురుగా కూర్చోలేవా? కూర్చోలేవా? ఆ వెనక కుర్చీలు ఖాళీ అయినాయి. ఏమయ్యా పక్కనే అన్నం పెడుతున్నారయ్యా, భోజనము సాంబారు వాసన వచ్చింది, మేము చేయగలిగింది లేదు, లేచిపోయామని చెప్పారు. అవునా కాదా? దేవాదాయ శాఖని రద్దు చేయాలనేటువంటిది మన ప్రధానమైనటువంటి అంశం. ఎందుకని మన దేవాలయం మనం కట్టుకున్నాం, కృష్ణదేవరాయలు కట్టించారు, కాకతీయులు కట్టించారు, చోళులు కట్టించారు, చోడులు కట్టించారు, పాండవులు చోడులు కట్టించారు, పల్లవులు కట్టించారు, ఎంతో మంది జమీందారులు కట్టించారు. మీ ఊళ్ళో నా ఊళ్ళో మనమే కట్టుకుంటుంది. ఈ దేవాలయాలతో ఏ మాత్రం సంబంధం లేని వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు నేరుగా వచ్చి ఇట్లాంటి కౌంటర్ పెట్టి టికెట్ పెట్టి మొదటి కింద, రెండో ఆట కింద, రాత్రి 1 గంట కింద అని సినిమాలు కూడా రేట్లు పెట్టి టికెట్లు అమ్ముకున్నట్టుగా దేవాలయ కౌంటర్లో టికెట్లు అమ్ముకుంటూ ఉంటే ఒళ్ళు వండిందా లేదా? వండిందా లేదా? వండిందా లేదా? కేవలం నెల రోజుల క్రితమే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఒకే ఒక కరపత్రం ముఖ్యమంత్రికి ఇచ్చిందదే, మంత్రులకి ఇచ్చిందదే, మీకు ఇచ్చిందదే. దేవాదాయ శాఖకు సంబంధించిన కరపత్రం తప్ప ఇంకేమైనా వేశారా? ఇంకేమైనా ఉందా? ఇంకేమైనా చెప్పారా? ఆ ఒక్కటే కదా చెప్పారు. ఆ ఒక్కటే చదివిన తర్వాత నాకు అనిపించింది తెలుసా, ఎప్పుడో 5-6 సంవత్సరాల నాడే తగిలించుకునే సంచి ఒకటి కుట్టుకుని, దాంట్లో ఒక డ్రెస్ పెట్టుకుని, దాంట్లో ఒక తువ్వాలు పెట్టుకుని, దాంట్లో ఒక ప్యాంటు పెట్టుకుని, దాంట్లో ఒక దుప్పటి పెట్టుకుని పిలుపు రాకపోదా రైలుకి పోవా ముఖ్యమంత్రి అయ్యవా అని ఎప్పుడో హిందూ సమాజం సంసిద్ధంగా ఉన్నట్టుగా నెల రోజుల వ్యవధిలో లక్షలాది మంది హిందూ సమాజం కదిలించిందంటే ఈ దేవాదాయ శాఖ మీద, దేవాలయాల వ్యవస్థ మీద, ఈ రోజు ఉండేటువంటి దుర్మార్గపు వ్యవస్థ మీద హిందూ సమాజం ఎంత కొత్తగా కోరుకుందో, ఎంత వ్యతిరేకతతో ఉన్నదో, ఎంత ఉద్రిక్తతతో ఉన్నదో ఈ రోజు ఈ ఉత్సవం, ఈ ఉద్యమాన్ని చూస్తుంటే మనకు అర్థమవుతుంది. అవునా కాదా? చెప్పరే, అరవరే, మాట్లాడరే, సమాధానం చెప్పరే. అరవాలా వద్దా? కరవాలా వద్దా? అరవాలా కరవాలా రెండు కూడా వద్దా? మైగా ఉండి పక్కని కొంచెం పెట్టంటే అలా కొంచెం ఈ సౌండ్ తగ్గిస్తే మాట్లాడడం బాగుంది. మాట్లాడేవాడు తొందరగా ఆపేయాలంటే దీన్ని సౌండ్ పెంచండి, టుపిక్కి ఆపేస్తాను. అర్థమైనా కాలేదా? అందుకనే ఈ రోజున దేవాలయ చట్టం రద్దు చేసే లోపల ఏం చేయాలంటే, అసలు ఒక సంగతి తెలుసా మీకు? ఆ చట్టం పేరే హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం. ఇంతకుముందు దేవాలయం మీద బోర్డుల మీద అదే ఉండేది. మీరు ఎప్పుడైనా గమనించారా? మొత్తం ఆంధ్రప్రదేశ్ లో దేవాలయ బోర్డుల మీద హిందూ అనే శబ్దం తీసేశారు. గుర్తుంది, గుర్తుంచుకోండి. పెట్టాలా వద్దా? హిందూ శబ్దం పెట్టాలా వద్దా? అడగాలా వద్దా? పోయి నిలబడాలా వద్దా? మీ ఊరు పడికి అయ్యవారు రాకపోతే అడుగుతున్నారు లేదా? పొలంలో ట్రాన్స్ఫారం కలిగిపోతే అడుగుతున్నారు లేదా? సబ్ స్టేషన్ ముట్టడి చేస్తున్నారు లేదా? మీ దేవాలయంలో డబ్బులు గోలుమాలైతే, భూములు ఆక్రమిస్తే, ఉండి దొంగతనం జరిగితే, అర్చకుడి మీద దాడి జరిగితే, దేవాలయంలో దొంగతనం జరిగితే మీ ఈవోని ఎప్పుడైనా మీరు నిలదీశారా?
అడిగారా? ఉద్యమించారా? నిలబడ్డారా? ఎప్పుడు మొదలు పెడతారు? ఎప్పుడు మొదలు పెడతారు? రేపటి నుంచేనా? ఇక్కడ ఉండేవాళ్ళేనా? టీవీలో చూసేవాళ్ళు అడగరా? మీరు పోయి చెప్తే ఎవరు వింటారో వాళ్ళు అడగరా? మొత్తము హిందూ సమాజం ఈ రోజున దేవాలయాన్ని ప్రశ్నించేటువంటి స్వభావాన్ని ఈ రోజు నుంచి కలిగి ఉండడం అనేది ప్రారంభం అవుతుందా లేదా? అడగతారా లేదా? అడగతారా లేదా? అడగాల వద్దా? అవునా? 2006, 2007 సంవత్సరంలో షామీర్పేట మండలంలో ఇక్కడ శ్రీరాముడి దేవాలయంలో భూములు అమ్మేస్తే దానికి సంబంధించిన మొత్తం రాష్ట్రంలో పెద్ద ఉద్యమం జరిగితే అప్పుడు కదిలి వచ్చిన ప్రభుత్వం జస్టిస్ వెంకట్రామరెడ్డి కమిషన్ వేసింది. ఇప్పటికి 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజుకి ఆ కమిషన్ రిపోర్ట్ బయట పెట్టలే. ఎన్ని లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనాయో, అల్లుళ్ళ కట్నం కింద ఇచ్చారో, రైళ్లు దిగి ఉప్పులూరు స్టేషన్ నుంచి మీరు స్నానాలు చేస్తుంటే పక్కన ఏ ఎఫ్సిఐ గోడౌన్లు కనపడ్డాయో అవి కూడా దేవాలయ భూమిని ప్రభుత్వమే ఆక్రమించి కట్టుకున్నటువంటి గోడౌన్లు. ఎంఆర్ఓ ఆఫీసులు కట్టుకుంటుంది, ఆర్టీసీ బస్ స్టాండ్లు కట్టుకుంటుంది, స్కూల్ హాస్టల్ కట్టుకుంటుంది, పశువుల ఆసుపత్రులు కట్టుకుంటుంది, దేవాలయాలు మూసేస్తుంది. ఉండి దేవాలయం పోతే విగ్రహం ఒకటే కనబడుతుంది రాముడు శివుడు. ఉండిలు మాత్రం చుట్టూ కనబడుతుంటాయి. భక్తులకు బాగా ఎక్కించారు. 100 రూపాయలు 100 రూపాయలు తీసుకోండి. ఏమో తూర్పు పక్కన ఉండే ఉండిలో వేస్తే కలుగుతుందో, పడమర పక్కన ఉండే ఉండిలో వేస్తే కలుగుతుందో, ఈశాన్యంలో ఉండే వేస్తే కలుగుతుందో, ఎనిమిది దిక్కుల ఎనిమిది పెట్టాం, 800 వేయండి, ఏ ఉండిలో వేస్తే కలుగుతుందో ఏమో అని చెప్పి భక్తుల దగ్గర శుభ్రంగా డబ్బులు లాగడం ప్రారంభించారు. అవునా కాదా? అవునా కాదా? దేవాలయంలో దేవుడు ఒక్కడున్నాడా? 10 మంది ఉన్నారా? ఉండి 26 ఎందుకున్నాయి? ఉండాలా? అడిగారా? అడగాల వద్దా? అడగాల వద్దా? వింటున్నారు లేదా? చెట్టు చివరిలో ఉండేవాళ్ళు వింటున్నారు లేదా? అందరూ వినడానికి ఇక్కడికి వచ్చారు. అవునా? అవునా కాదా? అందువల్ల దేవాదాయ చట్టాన్ని మనము ప్రభుత్వం గనక కర్ణాటకలో ఒక 3 ఏళ్ల క్రితమే అక్కడ ఉన్న ప్రభుత్వం దేవాదాయ చట్టాన్ని రద్దు చేసేదానికి అక్కడ శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టింది. తర్వాత ఎన్నికలు వచ్చాయి, ప్రభుత్వం మారింది, అది అటకెక్కింది. మన ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి ఉమ్మడి ప్రభుత్వం కూడా ఈ ఉద్యమాన్ని చూసి ఉత్సాహం తెచ్చుకుని అందరూ హిందూ ఎజెండాలో మరింత ముందుకు పోతున్నారు. కాబట్టి రేపు అసెంబ్లీ సమావేశంలోనే దేవాదాయ చట్టం మాకు అక్కర్లేదు, ఈ దేవాలయాలు మీరే చూసుకోండి ఇచ్చేస్తే ఏం చేయాలనే దానికి కూడా మనం సిద్ధంగా ఉండాలా వద్దా?
కమిటీలు ఏర్పడాలా వద్దా? అసలు ముందు మనం దేవాలయం పోవాలా వద్దా? ప్యాంటుకు ధోతి కట్టుకోవాలా వద్దా? హిందూ ధర్మాన్ని మనం ఆచరించాలా వద్దా? ఇంగ్లీష్ వాడు కట్టా, అమెరికా వాడు ధోతి కట్టా, రష్యా వాడు ధోతి కట్టా, ఇస్కాన్ వాడు ధోతి కట్టా, నారాయణ ఆయన ఎవరు? నారాయణ కృష్ణ, స్వామినారాయణ ట్రస్ట్ వాడు ధోతి కట్టుకుని నామాలు పెట్టుకుని భజన చేస్తుంటే మనమేమో ఎంటెక్ చదివి ఫిగ్గర్ జీన్స్, బెగ్గర్ జీన్స్ వేసుకో, బెగ్గర్ జీన్స్. బెగ్గర్ జీన్స్ అంటే ఏంది అని అడిగా. అడుక్కు తినేవాడు ప్యాంట్ అంట. అడుక్కు తినడానికి 6 ఎకరాలు అమ్మి ఐఐటి చదివి బొక్కలు బొక్కలు ప్యాంట్ వేసుకుని తిరగాల? తిరగాల? బుర్ర ఉందా లేదా? బుర్ర ఉందా లేదా? బుద్ధి ఉందా లేదా? మారాలా వద్దా? ఎవరు దేవాలయానికి పోరో వాళ్ళకి ఇట్లాంటి లక్షణాలు వస్తాయి. ఎవరు దేవాలయానికి పోతారో వాళ్ళకి ఇక్కడికి రావాలన్న లక్షణాలు వస్తాయి. రావాలా వద్దా? ఆంధ్రప్రదేశ్, మనం ఆంధ్రులం. శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువు దేవాలయం మనకుంది. ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణదేవరాయలు అక్కడ కూర్చుని ఆముక్తమాల్యద అనే కావ్యాన్ని రాశాడు. అవునా కాదా? అవునా కాదా? చదివారా? విన్నారా? దేవాలయం పోయారా? కాక్షాసురులు ఉందా? ఉండాలా వద్దా? ఉత్తరప్రదేశ్ దేవభూమి, రాముడు పుట్టాడు కాబట్టి, కృష్ణుడు పుట్టాడు కాబట్టి మూడు మూడు దేవాలయాలు ఉంటే, హరిద్వార్ ఉంటే, ఋషికేశ్ ఉంటే, ఉత్తరాఖండ్ దేవభూమి, వైష్ణోదేవి ఉంటే, అమర్నాథ్ ఉంటే, జమ్మూ కాశ్మీర్ దేవభూమి. అవునా? అవునా కాదా? వింటున్నారా లేదా? దశావతారాల్లో ఏడు అవతారాలు నేరుగా భూమి మీదకి దిగింది నువ్వు నేను పుట్టిన ఆంధ్రప్రదేశే. తెలుసా తెలీదా? తెలీదా? మొదటి అవతారం ఏది? మత్స్యావతారం. మత్స్యావతారం దేవాలయం ఎక్కడ ఉంది? నాగలాపురం. నాగలాపురం ఎక్కడ ఉంది? ఆంధ్రప్రదేశ్. రెండో అవతారం ఏది? కూర్మావతారం. శ్రీకూర్మం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. మూడో అవతారం ఏది? వరాహ అవతారం. వరాహ క్షేత్రం ఏది? తిరుమల. ఎక్కడుంది? ఎక్కడుంది? గట్టిగా చెప్పండి. ఆంధ్రప్రదేశ్. వరాహ అవతారం తర్వాత నరసింహ అవతారం. నరసింహ అవతారం ఎక్కడుంది? మహానంది. మహానంది ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. నరసింహ అవతారం తర్వాత ఐదో అవతారం వామన అవతారం. వామన అవతారం దేవాలయం ఎక్కడుందో తెలుసా? పరుచూరు మండలంలో, ప్రకాశం జిల్లాలో, చెరుకూరు గ్రామంలో త్రివిక్రమ వామన స్వామివారి దేవాలయం ప్రకాశం జిల్లాలో ఉంది. వామన స్వామి అవతారం దేవాలయం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. అవునా కాదా? విన్నారా లేదా? శబ్దం రావట్లే? అరవరా? మొత్తం చివరిలో ఒకేసారి అరుస్తారా? కదలొద్దా? వామనావతారం తర్వాత పరశురామ అవతారం. పరశురామ అవతారం దేవాలయము. పరశురాముడు మహేంద్ర పర్వతం మీద ఉంటాడు. మహేంద్ర పర్వతం శ్రీకాకుళం ఒరిస్సా సరిహద్దులో ఉంది. శ్రీకాకుళం జిల్లాలో ఉండే మహేంద్రతనయ పర్వతం మీదే పరశురాముడు ఉంటాడు. కాబట్టి పరశురామావతారం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్ రాముడు, ఉత్తరప్రదేశ్ బలరాముడు, ఉత్తరప్రదేశ్ కృష్ణుడు, ఉత్తరప్రదేశ్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉన్నాడా లేడా? ఉన్నాడా లేడా? తిరుమల ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్, అవునా కాదా? ఏడు అవతారాలు ఏ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయో ఆ ఆంధ్రప్రదేశ్ ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఇది దేవభూమిగా ప్రకటించాలా వద్దా? ప్రకటించాలా వద్దా? ప్రకటించాలా వద్దా? అయోధ్య కారిడార్ వచ్చిందా లేదా? కాశీ కారిడార్ వచ్చిందా లేదా? చార్ధామ్ కారిడార్ వచ్చిందా లేదా? తిరుమల నుంచి శ్రీకూర్మం దాకా ఈ ఏడు క్షేత్రాలని కలుపుతూ మనకు కూడా ఏడు అవతారాల కారిడార్ వస్తే ప్రపంచం మొత్తం ఇక్కడికే వస్తుంది. ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక పుణ్యభూమి, ఆంధ్రప్రదేశ్ అవతారాల పుణ్యభూమి, ఆంధ్రప్రదేశ్ దేవతల దేవభూమి. అవునా కాదా? అవునా కాదా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నిలబడతామా లేదా? బలపడతామా? ఇప్పుడే మన ముందుకి పరమ పూజ్య స్వామీజీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వేంచేసి ఉన్నారు.